హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PSR Vantillu. ఈరోజు నేను కర్ణాటక స్పెషల్ బిసిబెళేబాతు సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ప్రతి ఒక్కరూ బాగా చేసుకోగలుగుతారు. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకున్నాను. దానిలోకి ఒక డబ్బా బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. డబ్బా బియ్యం అంటే మనకి వాటర్ తాగే గ్లాస్ తోటి గ్లాసు బియ్యం. అదే డబ్బాతోటి ఒక హాఫ్ డబ్బా కందిపప్పును యాడ్ చేసుకోవాలి. బియ్యం ఎన్నైతే తీసుకుంటామో దానికి సగం వరకు కందిపప్పుని తీసుకోవాలి. ఇప్పుడు దానిలోకి వాటర్ని యాడ్ చేసుకొని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసి ఉంచుకోవాలి. ఆ విధంగా వాష్ చేసిన బియ్యం కందిపప్పులోకి గ్లాసుతోటి 4.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక బియ్యము హాఫ్ కందిపప్పు 1.5కి 3 రెట్లు లెక్కన 4.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన మూత ఉంచి హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టి ఉంచుకోవాలి. ఈలోగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి పెద్ద ఉల్లిపాయ సైజు చింతపండుని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసిన చింతపండులోకి హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన మూత ఉంచి నాననివ్వాలి. ఇది నానేలోగా నేను ఇక్కడ వెజిటబుల్స్ మొత్తం నీట్గా వాష్ చేసి కట్ చేసి ఉంచాను. 2 ఆలు, 2 క్యారెట్, 2 ఆనియను, కొంచెం బీన్స్, 2 టమాటా, 4 పచ్చిమిర్చిని తీసుకొని వాష్ చేసి మీడియం సైజు ముక్కలుగా అన్నిటినీ కట్ చేసి రెడీ చేసి ఉంచాను. అలాగే దానిలోకి 8 గంటల వరకు నానబెట్టి ఉంచిన ఒక హాఫ్ టీ గ్లాసు రాజ్మా గింజలు తీసుకున్నాను. ఒక హాఫ్ టీ గ్లాసు పచ్చ బఠానీలు కూడా నానబెట్టి ఉంచాను. ఇవన్నీ రెడీ చేసి ఉంచాను. ఈలోగా మనకి బియ్యం కూడా నానినవేమో చూద్దాము. హాఫ్ అన్ అవర్ అయింది, బియ్యం కూడా నానినవి. ఇప్పుడు కట్ చేసిన ఈ వెజిటబుల్స్ మొత్తం కూడా ఈ బియ్యంలోకి యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత నానబెట్టి ఉంచుకున్న రాజ్మా గింజలని అలాగే పచ్చ బఠానీలని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి ఒక్కసారి మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసిన తర్వాత కుక్కర్ మూత ఉంచి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని స్టవ్ పై నుంచి దించి మూత వచ్చేలోగా ఒక చిన్న బాణలి స్టవ్ పైన ఉంచి దానిలోకి ఒక ఇంచు చెక్క, 7-8 లవంగాలు, 5-6 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను గసగసాలని యాడ్ చేసుకోవాలి. గసగసాలని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కలుపుకున్నట్లయితే ఆ హీట్కే అన్నీ ఫ్రై అవుతాయి. నేను తీసుకున్న కారం అంతా కూడా ఈ రైస్కి సరిపడా తీసుకున్నాను. మనం ఎక్కువ కావాలంటే ఎక్కువగా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇవి చల్లారేలోగా మనకి చింతపండు కూడా నానింది. ఈ చింతపండుని ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ చేర్చుకొని జ్యూస్ తీసి రెడీ చేసుకోవాలి. ఆ విధంగా చింతపండు రసాన్ని రెడీ చేసి ఉంచాను.
ఈలోగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి కూడా చల్లారినవి. ఒక మిక్సీ జార్లోకి ఈ ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం ఫైన్ పౌడర్లా మిక్సీ వేసుకోవాలి. మనకి కారం కూడా రెడీ అయ్యింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక వాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే 1 స్పూను ఆవాలను యాడ్ చేసుకొని ఆవాలు చిటపటమనగానే 1 టేబుల్ స్పూను వేరుశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూను పచ్చి శనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, ఒక హాఫ్ స్పూను జీలకర్రని యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు కొంచెం ఫ్రై అవ్వగానే 2 ఎండుమిరపకాయలను తుంచుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కలుపుతూ ఈ తాలింపు అంతా ఫ్రై అవ్వనివ్వాలి. తాలింపు ఫ్రై అవ్వగానే ఫైనల్గా 1 స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మనం చూసుకొని యాడ్ చేసుకోవాలి, ఆల్రెడీ రైస్లోకి వేసి ఉన్నాం కాబట్టి. ఈ మొత్తం బాగా తెరలనివ్వాలి. పులుసు అంతా బాగా తెరులుతున్నది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం రెడీ చేసి మిక్సీ చేసుకున్న కారాన్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. కారం వేసిన తర్వాత పులుసు అంతా బాగా రెడీ అయింది. ఇప్పుడు కుక్కర్ మూత కూడా వస్తుందేమో ఒక్కసారి చూద్దాము. కుక్కరు మూత కూడా వస్తున్నది. ఒక్కసారి కలుపుకొని చూద్దాము. రైసు, వెజిటబుల్స్ మొత్తం కూడా బాగా ఉడికినవి సాఫ్ట్గా. ఇప్పుడు దానిలోకి మనం తెరలించి రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం కూడా ఒక్కసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసింది. కొంచెం గట్టిగా ఉన్నది. మనకి కావలసినంత జారుగా ఉండేలాగా నీళ్ళని మరగబెట్టి దీంట్లోకి కలుపుకోవాలి. నేను ఇక్కడ చూసుకొని సరిపడ నీళ్ళని యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకొని అలాగే ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. నెయ్యి వేసినందువల్ల కూడా బాగా టేస్ట్ ఉంటుంది. మొత్తం రెడీ అయింది. ఎంతో టేస్టీ అయిన కర్ణాటక స్పెషల్ బిసిబెళేబాతు రెడీ అయింది. చూసాం కదా ఎంత సింపుల్గా చేసుకున్నామో. మన ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినా ఏదైనా అకేషన్స్కైనా చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.